ఏమి బాలయ్య, మీ బావకి ఇంకేం పని లేదా? ప్రభుత్వ ఖజానాలో డబ్బు బాగా ఎక్కువ ఉందా ఏమే?
ఏం జగలకు, మళ్ళీ ఏమైంది? మా బావ మీద పడి ఏడుస్తున్నావు?
ఏడవడం అంటే మామూలుగా కాదు, నన్ను బాగా ఏడిపిస్తా ఉన్నాడు.
సైకో రెడ్డిని ఏడిపించే అంత పని మా బావ ఏం చేశాడు చెప్పమా?
మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఇచ్చిన హామీ నెరవేరుస్తూ ఉన్నాడు. రేపు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు కల్పిస్తే నా అక్క చెల్లెమ్మలు అవ్వలు నన్ను మర్చిపోరా అని అడుగుతా ఉన్నా.
నిన్నెప్పుడో మర్చిపోయారు కాబట్టే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఓ మూలను కూర్చోబెట్టారు. కొత్తగా మర్చిపోవడం ఏంటి, కామెడీ కాకపోతే?
అయినా ఖజానాలో డబ్బులు ఏమీ లేవు, అంతా మేమే దోచుకున్నాము అని మా మీద తెగ నిందలేసినారు కదా. మరి ఇప్పుడు ఉచిత బస్సు హామీ అమలు చేస్తే ఆర్టీసీ నష్టపోదా, ప్రభుత్వానికి దెబ్బ పడదా అని అడుగుతా ఉన్నా.
అదే నీకు మా బావకి ఉన్న తేడా. మీరు ఉన్న సంపద అంతా దోచుకుంటారు, మా బావ సంపద సృష్టిస్తాడు. ఖజానాలో కాస్తో కూస్తో మీరు దోచుకోకుండా డబ్బులు ఉంచుంటే ఈ హామీ గెలిచిన మరుసటి రోజే అమలు చేసేవాడు.
ఎలాగూ ఇంకో మూడున్నర సంవత్సరాల్లో ఎలక్షన్లు వచ్చేస్తాయి, అప్పుడు ఎలాగూ నేనే ముఖ్యమంత్రిని అవుతా. ఈలోపు ఈ హామీలు అమలు చేసి మీరు సాధించేదేంది? మా అక్క చెల్లెమ్మలను ఆకట్టుకుందామనా?
ఏ ఆపవయ్యా సోది. ఎవరైనా మంచి పని చేస్తే సపోర్ట్ చేయాలి కానీ ఇలా ప్రతిదానికి ఏడవకూడదు. అయినా తల్లిని చెల్లిని ఏడిపించినోడివిగా, నీకు వాళ్ళ ఉసిరే తగిలిందిలే.
తల్లి లేదు చెల్లి లేదు, అంతా స్వార్థపరులే. ఎవరు ఎన్ని ఏడ్చినా నేను మొండిగానే ఉంటాను. మీరు ఎన్ని హామీలు అమలు చేసినా మిమ్మల్ని ఎలా దెబ్బతీయాలో నాకు బాగా తెలుసు.
నువ్వు అదే ఆలోచనలో ఉంటావు. మా బాబు సింగపూర్ వెళ్ళి అక్కడ కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొద్దామని అనుకుంటే వాళ్ళకి ఈమెయిల్స్ పంపించి చెడగొట్టాలని చూశావు. మా బాబుతో పోల్చుకుంటే నువ్వు బచ్చాగాడివి కదా, నీ మాట ఎవడూ పట్టించుకోలేదు కాబట్టి మా బాబు దాన్ని సాధించుకొచ్చాడు.
నేను బచ్చాగానే కావచ్చు, కానీ నా బలమేందో నీకు తెలియదు.
తెలుసు తెలుసు, మీ తండ్రి ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్వాన్స్ ట్యాక్సులు కట్టిన చరిత్ర నీది.
ఇప్పుడు ఆయన ప్రస్తావన ఎందుకు? గతం గత.
మరి చిన్నాయన బాత్రూమ్ గొడ్డలి కథ చెప్పమంటావా?
అబ్బబ్బా, ఆ స్టోరీ నాకు గుర్తు చేయకు.
ఆ రక్త చరిత్రలు నీకు కొత్తేం కాదులే. ఇక నీ హయాంలో ఎంత దోచావో ఎంత దాచావో లెక్కే లేదు.
అయితే ఇప్పుడు ఏందయ్యా, అధికారం అన్న తర్వాత ఒక రూపాయి వెనకేసుకోరా ఏంది? ఆ రూపాయి ఉంటేనే కదా నాకు కొండంత బలము.
అక్రమంగా సంపాదించిన ఆస్తిని బలంగా భావిస్తే జనాల్లో మంచి అభిప్రాయం పోయి నీ పాపం పండి ఆర్థిక మూలాలు దెబ్బతినే రోజులు కూడా దగ్గరలోనే ఉంటాయి, చూసుకో.
ఏం బాలయ్య బెదిరిస్తా ఉన్నావా? అయినా పులివెందుల్లో ఆ జెడ్పీటీసీ ఎన్నికల గురించి మీకెందుకు అంత హడావిడి? అది ఎలాగో మాదే కదా.
హడావిడి చేసేది నువ్వు, నీ బూతు బ్యాచి. భయపడేది భయపెట్టేది నువ్వే.
అవును, భయపడతాం భయపెడతాం, మా రూటే అది. మేం గెలవకపోతే మా పరువు పోతుంది, దానికోసం ఎంతకైనా తెగిస్తాం.
అలా తెగిస్తే చూస్తూ ఊరుకునేవాడు ఎవడు లేడు ఇక్కడ. అయినా మాకు అలాంటి జడ్పీటీసీలు జుజూబీ. మీరు ఏ స్థాయిలో హడావిడి హంగామా చేస్తున్నారో పోలీసులు అన్నీ రికార్డు చేసుకుంటున్నారు.
ఆ పోలీసులు కూడా మీ ప్రభుత్వానికి వత్తాసు పలికేవాళ్లే కదా. నేను కూడా అవన్నీ చూస్తున్నా, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటున్నా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతల ఉన్నా పట్టుకొచ్చి గుడ్డలోడు తీసి నిలబెడతా, ఎవ్వరిని వదిలిపెట్టేది లేదు.
ఇదిగో చూడు, ఇందాక నుంచి చూస్తున్నా, అధికారంలోకి వచ్చాక అధికారంలోకి వచ్చాక అంటున్నావు. ఇప్పుడు అధికారంలో ఉన్నది మేము, లిక్కర్ స్కామ్లో ఉన్నది నువ్వు, బాబాయ్ హత్య కేసులో ఉన్నది నువ్వు, గతంలో జరిగిన అనేక అన్యాయాలకు, అక్రమాలకు, దోపిడీలకు కారకుడివి నువ్వు. నీ మీద ఎన్నో కేసులు సిద్ధంగా ఉన్నాయి. తేడా వస్తే నువ్వన్న ఆ గుడ్డలు తీసే కార్యక్రమం ఆ పోలీసులే చేయాల్సి వస్తుంది మీ బూత్ బ్యాచ్కి. ఖబర్దార్.
చిన్నాయనా.